नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post। Syed कुदरतुल्लाह क़ादरी वकील साहब एक बार फिर कुर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज कुर्नूल ओपी नंबर 36 में leprosy case detection camp training program का इनेकाद अमल में लाया गया। ये प्रोग्राम यन.येल.ई.पी. नोडल ऑफिसर्स जो प्राइमरी हेल्थ सेंटर्स कुर्नूल डिवीज़न में काम कर रहे हैं, उनके लिए मुनक़िद किया गया। इस मौके पर मेडिकल ऑफिसर डॉक्टर जी मल्लिकार्जुन रेड्डी ने बताया कि कॉपलर कलर्ड और नॉन टचेबल स्पॉट्स अगर हैं स्किन में और रगों में अगर सूजन है, अगर नंबनेस है, यानी कि जो है झुमपन वगैरह कुछ है हाथों पाँव में, तो वो लेप्रसी की अलामत हो सकती है। लिहाजा ऐसे केसेस में जो है फौरी तौर पर मरीज़ों को चाहिए कि वो डॉक्टरों से रुजू हों। इस मौके पर उन्होंने कहा कि इस बीमारी को जो है ट्रीटमेंट दिया जा सकता है और इसके मेडिसिन्स भी जो है free of cost available हैं। उन्होंने कहा कि आशा वर्कर्स, मेल वॉलंटियर्स घर घर जाकर ये टेस्ट करेंगे 20 तारीख़ से और जो भी इस किस्म के मरीज़ पाए जाते हैं, उनको जो है बेहतरीन अंदाज़ में मुफ्त ट्रीटमेंट किया जाएगा और अद्वियात भी फ़राहम की जाएंगे। इस मौके पर LCDC, pamphlets, banners वगैरह भी जो है तक़सीम किए गए। प्रोग्राम में डॉक्टर रामा शिरीषा, वार्ड ऑफिसर, DPMO जी विजय प्रकाश, वाई सुब्रमण्यम, MV Narayan Reddy, DPMO P Nagaraju, MPHS PT Reddy बाबू और दीगर अफसरान जो है शरीक रहे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। मैं ये वीडियो भेजने पर, कवरेज करने पर सौदागर फ़याज़ भाई का शुक्रिया अदा करता हूँ और उम्मीद करता हूँ कि आने वाले दिनों में भी वो हमें सपोर्ट करते रहेंगे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सकें।
సార్, ఈరోజు సమావేశం నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం ఏమిటి? దీనికి విజయవంతం చేసేదానికి ఎలాంటి కార్యాచరణ మీరు రూపొందించారు?
ఈ leprosy case detection campaign అనేటువంటిది లెప్రసీ మన కేసులను గుర్తించడం కొరకు ఈ క్యాంపెయిన్ అనేటువంటిది ఈ నెల 20 తారీఖు నుంచి ఫిబ్రవరి 2వ తేదీ వరకు, అంటే 14 రోజులు కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఊర్లో ఒక ఆశా కార్యకర్త, ఒక ఫిమేల్ వాలంటీరు, ఒక మేల్ పర్సన్, మేల్ వాలంటీర్, అంటే ఒక టీం ఉంటుంది. టీంలో ఇద్దరు సభ్యులు ఉంటారు. వీళ్ళు ఆ ఊర్లో ఉన్నటువంటి అన్ని ఫ్యామిలీలను ఈ 14 రోజులలో అన్ని కుటుంబాలలో ఉన్నటువంటి అందరినీ మనము వాళ్ళ దగ్గర ఇంటి దగ్గరికి వెళ్ళి మార్నింగ్ వాళ్ళకి ఏదైనా మీ ఇంట్లో ఏమైనా మచ్చలు ఉన్నాయా, ఎవరికైనా ఏదైనా ఎక్కడైనా కానీ అరికాళ్ళల్లో కానీ అరిపాదాల్లో కానీ ఏమైనా పుండ్లు ఉన్నాయా, చేతులు కాళ్ళు ఏమైనా జోములు ఉన్నాయా, ఏమైనా చెప్పులు వేసుకుంటుంటే గిన జారిపోతున్నాయా, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఒకవేళ మచ్చలు ఉంటే గిన అవి ఏ కలర్లో ఉన్నాయి, పైన ఉన్నటువంటి వెంట్రుకలు రాలిపోతున్నాయా, మీకు స్పర్శ తెలుస్తుందా లేదా, రంగు ఏమైనా వేరే కలర్లోకి మారిందా, ఈ విధంగా వాళ్ళను మన టీం వాళ్ళు సభ్యులను క్వశ్చన్లు వేయడం జరుగుతుంది. దానిలో ఎవరైనా సస్పెక్ట్లు ఉంటే గిన వాళ్ళందరినీ గుర్తించి తర్వాత వ్యాధి నిర్ధారణ అనేటువంటిది మెడికల్ టీం ఉంటుంది, వాళ్ళపైన సూపర్వైజర్స్ ఉంటారు, మెడికల్ ఆఫీసర్ ఉంటారు, అలాగే డిపిఎంఓ ఉంటాడు, తర్వాత డిఎన్ఎంఓ, టిహెచ్ మెడికల్ ఆఫీసర్, వీళ్ళందరూ అనుమానిత కేసులందరినీ పరీక్షించి వ్యాధి నిర్ధారణ అనేటువంటిది చేస్తారు. ఇది దీని ముఖ్య ఉద్దేశము. ఈ క్యాంపెయిన్ అనేటువంటిది ఈ నెల 20 తేదీ నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు జరుగుతుంది. మా సభ్యులైనటువంటి డిపిఎంఓలందరూ మనకు 9 క్లస్టర్లు ఉన్నాయి. 9 క్లస్టర్లో అన్ని పిఎస్సీలను మనకు ముఖ్యంగా ఉన్నటువంటి 35 పిఎస్సీలు మరియు యూపీఎస్సీలు 28 వరకు ఉన్నాయి. అన్ని దానిలలో ఈ కార్యక్రమం అనేటువంటిది ఈ నెల 20 తారీఖు నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు గుర్తించడం జరుగుతుంది. దీనికోసము ప్రజలందరూ స్వచ్ఛందంగా సహకరించవలసిందిగా కోరుచున్నాం.
ఎవరెవరిని భాగస్వామ్యం చేయబోతున్నారు మీరు ఈ ప్రోగ్రాంలో?
ఈ ప్రోగ్రాంలో మెయిన్గా మా హెల్త్ డిపార్ట్మెంటు, అలాగే ఆ ఊరు విలేజ్లో ఉన్నటువంటి సర్పంచ్ గారు అయితేనేమి, పొదుపు సంఘాల సభ్యులు అయితేనేమి, ఇతర ఎనీ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు అయితేనేమి, అదే వాలంటీర్స్ అయితేనేమి, అంత గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరెవరు ఉంటారో విద్యాశాఖ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, పొదుపు సంఘాలు కానీ అందరినీ దీంట్లో భాగస్వామ్యం చేస్తున్నాం. మనకు కలెక్టర్ పోయిన మండే కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రోగ్రామ్ అనేటువంటి జరగడం జరిగింది. ప్రోగ్రామ్ ఆవిష్కరణ చేసినాము. అలాగే అక్కడ ఉన్నటువంటి డిస్టిక్ ఆఫీసర్లకు అందరికీ ప్రోగ్రామ్ పైన అవగాహన కల్పించినాము. వాళ్ళు కూడా వాళ్ళ కింద ఉన్నటువంటి కింది స్థాయి సిబ్బంది కూడా తగు సూచనలు చేసినారు. ఆ విలేజ్లో ఉన్నటువంటి అందరి సహకారంతో, అందరు వాలంటీర్స్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ అందరి సహకారంతో ఈ ప్రోగ్రాం విజయవంతం చేస్తాం.
చివరిగా మీ ప్రజలకి ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
చివరిగా మా టీం సభ్యులు వచ్చినప్పుడు స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళు ఏమైనా క్వశ్చన్లు అడిగితే దానికి ఆన్సర్లు చెప్పి వాళ్ళకి ఏమైనా వ్యాధి మా వాళ్ళందరూ వ్యాధి పైన అవగాహన కల్పిస్తారు. దానికి సహకరించి స్వచ్ఛందంగా ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
మీ పేరు sir?
Doctor Mallikarjuna Reddy, DNMO, Kurnool district.
నా పేరు P Nagaraju, leprosy nodal officer, Ulledakonda PSC. ఈరోజు ఇక్కడ District TB control officer doctor Mallikarjuna Reddy sir గారు లెప్రసీ గురించి ఎల్సిడిసి కుష్ఠవ్యాధిపై అవగాహన కార్యక్రమం మరియు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మేము విచ్చేసినాము. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ నెల జనవరి 20వ తేదీ నుంచి ఫిబ్రవరి 2వ తేదీ వరకు 14 రోజుల పాటు ఇంటింటికి వెళ్ళి లెప్రసీ సర్వేను చేస్తాము. ఇంటికి సర్వే చేస్తాము. అంటే కొత్త కేసులను గుర్తించి తొలి దశలోనే కుష్టి వ్యాధిగ్రస్తులకు సేవలు అందించడము ఒక ఉద్దేశము. రెండవది, 2022వ సంవత్సరానికి కుష్టి వ్యాధి రహిత భారతదేశాన్ని నిర్మించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం.